హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ ఉప్పన్సుల కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ఈ ఉప్పన్సులని ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారండి. రాయలసీమ వాళ్ళైతే వట్టి తునకలు అంటారు. వట్టి తునకలు అంటే మటన్ని ఉప్పు, పసుపు, కారం వేసి బాగా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటారండి. ఈ వట్టి తునకల్ని ఏ కాంబినేషన్లో వండినా కానీ చాలా బాగుంటుంది. అలాగే ఫ్రై చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఉప్పన్సుల్ని తీసుకున్నానండి. అలాగే ఒక పావు కేజీ వంకాయలను కూడా తీసుకున్నాను. నా దగ్గర ఉప్పన్సులు కాస్త కొద్దిగా ఉన్నాయి, దానికోసమే ఈ రెండు కాంబినేషన్లో వండుతున్నానండి. ఇలా వంకాయలు కూడా శుభ్రంగా వాష్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. అలాగే వట్టి తునకల్ని డైరెక్ట్గా ఉడకబెట్టుకుంటే ఉడకడానికి చాలా టైం పడుతుందండి. ఇలాంటి రోట్లో కానీ లేదా ఏదైనా రాయి మీద కానీ ఈ వట్టి తునకల్ని నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా బాగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత వీటిల్ని రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇలా కట్ చేసి తీసుకోవడం వల్ల ఈ మటన్ ముక్కలు అనేది త్వరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ని వంపేసి మళ్ళీ ఈ వట్టి తునకలు మునిగే వరకు వాటర్ని పోసుకొని ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ నాననివ్వాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల కూడా ఈ మటన్ ముక్కలు అనేది ఈజీగా ఉడికిపోతాయి. ఇప్పుడు కర్రీ కోసం నేను ఇక్కడ 3 టమోటాలు, అలాగే 2 ఆనియన్స్, ఒక పావు కేజీ వంకాయల్ని తీసుకోవాలి. అలాగే వీటిని ఉడికించుకోవడం కోసం ఒక్కొక్కరి గిన్నెని తీసుకొని వాటర్తో సహా ఈ ఉప్పన్సుల్ని వేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 8 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ ఉప్పన్సులు ఉడికేలోగా మరో స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూను ధనియాలు వేసుకొని ఈ ధనియాలు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూను మిరియాలను కూడా వేసుకొని వేపుకోవాలండి. ఇలా వేపుకున్న ఈ ధనియాలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షనల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఒక టేస్ట్, వేసుకోకపోతే మరో టేస్ట్ వస్తుంది. ఎలా చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టమోటాలను కూడా వేపుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా ఇందులోనే వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఈ వంకాయలను కూడా ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కా పెట్టుకోవాలి. ఈలోగా వంకాయల్ని ఒకసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి. అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుందండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసానండి. అలాగే మనం మసాలాలో మిరియాలను కూడా వేస్తున్నాం కాబట్టి కారాన్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ వంకాయలు కాస్త మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మటన్ ముక్కలు కూడా ఉడికిపోయాయండి. చూడండి, ఇలా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ మటన్ ముక్కల్ని వాటర్తో సహా మనం ముందుగా ఉడికించి పెట్టుకుంటున్న వంకాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే ఈ కర్రీలో కాస్త స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ గ్రేవీ అనేది కాస్త చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ను కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. కర్రీ కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కగా ఉండాలి. అలాగే ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది వేడి వేడి రైస్లో కానీ, రాగి సంగటిలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా వంకాయ ఉప్పన్సుల కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.